మూడో విషయం హ్యూమన్ రైట్స్. అబ్బా, మీకు ఫోటోలు లేవు కానీ నా దగ్గర ఉన్నాయి ఫోటోలు. భద్రాచలం, అరకు ప్రాంతాల్లో 3 వారాల క్రితం సద్యన్నం తింటున్నారు చిన్న బిడ్డలు, 30 ఏళ్ల వయసులో చిన్న బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బిడ్డలు అడవిలో కూర్చొని తింటున్నారు. టప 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 కుక్కల్ని, పక్షుల్ని, కొంగల్ని కోతులు కాల్చినట్టు కాల్చేశారు 70 మందిని. కాల్చేసి ఏం చేశారు? ట్రాక్టర్కేశారు శవాల్ని. ఆ 70 శవాల్ని ఎత్తుకొని ఎక్కడికి ఎత్తుకొని పోయారో ఎవరికి తెలియదు. మరి ఎక్కడున్నాయి హ్యూమన్ రైట్స్ భారతదేశంలో? ఇదే ఈ విధంగా చంపేది? ఆ పేద బిడ్డలు సద్యన్నం తింటుంటే తిన్నిచ్చి ఉండకూడదు. వాళ్ళు సద్యన్నం నోట్లో పెట్టుకునేటప్పుడే కాల్చేస్తున్నారు, నోటి పైన కూడా కాల్చేస్తారా? మా కమ్యూనిస్టు మిత్రులు వాళ్ళకి తెలియదేవో, వాళ్ళు అడగలేకపోతున్నారు. మరి ఎందుకనో నేను చెప్తున్నాను, మానవతా దృష్టి అవసరం. ఇది సనాతన ధర్మం అంటే. మరి ఇష్టం వచ్చినట్టు కాల్చేస్తే కాదు సనాతన ధర్మం అని తెలియజేస్తూ రెండు అప్రస్తుతమైన అంశాలు మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఒక జడ్జి గారి ఇల్లు ఢిల్లీలో, ఆయన హైకోర్టు జడ్జి, ఆయన పేరు యశ్వంత్ వర్మ. ఆయన ఇంట్లో 500 కోట్ల రూపాయల నోట్లు దొరికాయి. ఎలా దొరికాయి? ఆ డబ్బు ఎవరిది, ఎవరిచ్చారు, ఏ ఏ తేదీల్లో ఇచ్చారు అన్న విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం భారతదేశ ప్రజలకు అవసరం ఉంది. మరి అందరూ చెప్పుకుంటున్నారు, సుప్రీంకోర్టు అడ్వకేట్లు, రిటైర్డ్ జడ్జీలు కూడా చెప్పుకుంటున్నారు, ఈ 500 కోట్లు ఒక రిటైర్డ్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాదని చెప్పుకుంటా ఉన్నారు. ఎవరు ఆ retired chief justice of India? మరి ఎవరిచ్చారు ఈ డబ్బు? ఒక జడ్జి గారి ఇంట్లోకి ఒక వాటర్ బాటిల్ పోవాలంటే కూడా మరి కష్టం. ఒక వాటర్ బాటిల్ పోవాలన్నా కూడా పోలీస్ స్క్రీనింగ్ ఉంటుంది. అటువంటిది 500 కోట్ల రూపాయలు ఎలా పోయింది? దీనికి జవాబు చెప్పాల్సింది కేంద్ర ప్రభుత్వం. మరి దీనికి జవాబు ఎక్కడా రావటం లేదు. మా తిరుపతిలో ఒక పేద దళితుడు, ఒక హరిజన బిడ్డ, 10 ఏళ్ల వయసున్న బిడ్డ ఒక డీమార్ట్కి వెళ్ళి ఫస్ట్ టైం వెళ్ళాడు. ఫస్ట్ టైం వెళ్ళి చాక్లెట్లు చూసి 2 చాక్లెట్లు తీసుకొని తిన్నాడు. తిన్నవాడిని కొట్టారు, తిట్టారు. కొట్టడం తిట్టడం కాదు, కొట్టితే ఆ తిన్నది కూడా కక్కేటట్టు చేశారు, పోలీస్ కేసు పెట్టారు. ఒక దళిత బాలుడికి ఈ విధంగా మరి కేసులు పెడుతున్నారు. ఒక జడ్జి గారి ఇంట్లో 500 కోట్ల రూపాయలు దొరికితే ఆ జడ్జి గారి ఇంట్లో నుంచి ఇప్పటిదాకా కేసే పెట్టలేదు. మహా అంటే ఆయన్ని ట్రాన్స్ఫర్ చేశారు అలహాబాద్. ఎట్లా పట్టుబడ్డది 500 కోట్ల రూపాయల డబ్బు అనేది కూడా చాలా ముఖ్యం. మరి వాళ్ళ ఇంట్లో ఒక అబ్బాయి పని చేస్తున్నాడు, చిమ్మేదానికి మరి తుడిసేదానికి. హోలీ పండగ వచ్చింది. పండగ వస్తే భార్యను అడిగాడు, మరి జడ్జి గారి భార్యని, అమ్మ పండగ వస్తూ ఉంది, నాకు ఒక 2000 రూపాయలు సహాయం చేయమ్మా అని అడిగాడు జడ్జి గారిని, జడ్జి భార్యని. అడిగితే ఆయమ్మ తిట్టింది, అయ్ పో ఏడుందా డబ్బులు తొట్ అనగానే వాడు కడుపు మండింది, గమ్ముగా ఉన్నాడు. భార్య భర్త జడ్జి, జడ్జి గారి భార్యలు ఇద్దరూ కలిసి మరి అలహాబాద్ వాళ్ళ సొంత ఊరికి హోలీ పండగ చేసుకునేదానికి వెళ్ళారు. వెళితే ఈడు కడుపు మండింది, కోపం వచ్చింది, మెల్లగా పోయి ఒక అగ్గిపెట్టె తీసుకున్నాడు, దాన్ని తెరిశాడు, నిప్పు పెట్టాడు. నిప్పు పెట్టేటప్పుడు ఆ పిల్లోడికి తెలియదు ఇంత పెద్ద సమస్య వస్తుందని. నిప్పు పెట్టంగానే కాలింది, కాలంగానే పొగ వచ్చింది, పొగ రాగానే పోలీసులు తెలుసుకున్నారు, అరే రే పొగ వస్తుందని ఫైర్ ఇంజన్లో పిలిచారు. ఫైర్ ఇంజన్ వాళ్ళు చూశారు, మరి డబ్బు కాలుతా ఉంది, డబ్బే డబ్బే అని చెప్పేసి పోలీసులు చెప్తే పోలీసులు వచ్చి చూశారు. దీన్ని గురించి ఈ రోజు దాకా అమిత్ షా గారి, ప్రధానమంత్రి గారు నోరు తెరవటం లేదు. ఒక పేదవాడు చిన్న పొరపాటు చేస్తే ఈడీ కేసులు పెడుతున్నారు. మరి జడ్జి గారి పైన ఈ రోజు దాకా కేసు లేదు లేదు. ఇది జరుగుతూ ఉండేది. భారతదేశ ప్రజాస్వామ్యం అప్రస్తుతమైనా కూడా ఈరోజు చెప్పదలుచుకున్నాను. నాకు 14వ తేదీ ఏప్రిల్ అంబేద్కర్ డే రోజు పార్లమెంటుకు పోయి పువ్వు పెట్టి అంబేద్కర్కి దండం పెట్టి రావడం అలవాటు నాకు. 40 సంవత్సరాలుగా పెట్టుకుంటా ఉన్నారు దండాలు. మొన్న నేను వెళ్ళాను. మొన్న వెళితే మరి ఒకప్పుడు 40 సంవత్సరాల ముందు ఒక 5-10 మంది వచ్చేవాళ్ళు అంబేద్కర్ దగ్గరికి పార్లమెంటు భవనంలో. మరి మొన్న నేను చూస్తే వందల మంది వచ్చారు. మరి ఒక 10 స్క్వేర్ మీటర్ల పరిధిలో 6-7 ఉన్నారు. అందులో ఒకరు ప్రధానమంత్రి, ఇంకొకరు రాష్ట్రపతి, ఇంకొకరు ఉపరాష్ట్రపతి, అవతల ఇంకొక మంత్రి పీయూష్ గోయల్ కూడా ఉన్నాడు. ఈ ప్రక్క చూస్తే మల్లికార్జున ఖర్గే గారు ఉన్నారు, లీడర్ ఆఫ్ రాజ్యసభ. మరి ఇంకో ఆ పక్కనే చూస్తే రాహుల్ గాంధీ ఉన్నాడు, లీడర్ ఆఫ్ లోక్సభ. సోనియా గాంధీ, నేను ఉన్నాం. అంతా కలిపి 8 మంది ఇంత స్థలంలో ఉన్నాం అంబేద్కర్ స్టాచ్యూ ముందు. మరి ప్రధానమంత్రి గారు కనీసం పలకరించలేదు, ప్రతిపక్ష నాయకులను చూసి పలకరించలేదు, కనీసం ఒక చిరునవ్వు లేదు, ఒక నమస్కారం లేదు. ఆయన వచ్చాడు, అంబేద్కర్ గారికి దండం పెట్టాడు, ఫోటో తీసుకున్నాడు, ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయాడు. అంటే భారతదేశ ప్రజాస్వామ్యం చాలా బలహీనంగా ఉంది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో అని తెలియజేస్తున్నాను. ఒకప్పుడు వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నేను చూశాను. వాజ్పేయి గారు వచ్చినప్పుడు ఆయన హై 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 కైసా హై ఠీక్ హై ఓ హై ఏ హై అని అందరికీ దండం పెట్టి నమస్కారాలు పెట్టి నవ్విపోయేవాడు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి గారు కనీసం ప్రతిపక్ష నాయకులకు ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇవ్వకుండా మరి వెళ్ళడం అనేది మరి చాలా చాలా బాధ వేసింది. ఇది భారతదేశ ప్రజాస్వామ్యం అని తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: Super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.